కోటి మహిళా కాలేజ్లో విద్యార్థినిలు ఆందోళనకు దిగారు. విశ్వవిద్యాలయాన్ని యూజీసీలో చేర్చాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం మహిళా విశ్వవిద్యాలయంగా నామకరణం చేసినా ఇప్పటి వరకు ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయంగా పేరు మార్చిందని తెలిపారు. తమ డిగ్రీ పూర్తి అవుతున్నా ఇంతవరకు యూజీసీలో చేర్చకపోవడం వల్ల ఏ ప్రాతిపదికన సర్టిఫికెట్ ఇస్తారని ప్రశ్నించారు. తమ భవిష్యత్తు అయోమయంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని యూజీసీలో చేర్చాలని విజ్ఞప్తి చేశారు. కోటి మహిళా కాలేజ్లో విద్యార్థినులు ఆందోళనకు దిగారు. విశ్వవిద్యాలయాన్ని యూజీసీలో చేర్చాలని డిమాండ్ చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయంగా పేరు మార్చిందని తెలిపారు. తమ డిగ్రీ పూర్తి అవుతున్నా ఇంతవరకు యూజీసీలో చేర్చకపోవడం వల్ల విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, ప్రస్తుతం అయితే కోటి ఉమెన్స్ కాలేజీలో అయితే విద్యార్థులందరూ కూడా కలిసి అక్కడ ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి. దీంతో ఒకసారిగా ఉద్రిక్తత వాతావరణం కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే చాలా రోజుల నుంచి కూడా వాళ్ళు విశ్వవిద్యాలయాన్ని కూడా యూజీసీలో చేర్చాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. కానీ అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని విమర్శలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి. అయితే గత ప్రభుత్వం కూడా ఇటు మహిళా విశ్వవిద్యాలయంగా కూడా నామకరణం చేసినా కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి కూడా గుర్తింపు రావట్లేదు, గుర్తింపు ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా వాళ్ళు విద్యార్థులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వమైనా కరెక్ట్ గా చేసి రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని యూజీసీలో చేర్చాలని కూడా ఇటు విద్యార్థులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం అయితే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయంగా అయితే పేరు మార్చారని చెప్పేసి ఇటు విద్యార్థులు చెప్తున్నారు. అయితే తమ డిగ్రీ ఇప్పటి వరకు కూడా చాలా వరకు కూడా ఎగ్జామ్స్ వస్తున్నాయి, తమ డిగ్రీ పూర్తి అవుతున్నా కూడా ఇంతవరకు కూడా యూజీసీలో చేర్చకపోవడం వల్ల ఏ ప్రాతిపదికన సర్టిఫికేట్ ఇస్తారని కూడా ఇటు విద్యార్థులందరూ కూడా ఒక్కసారిగా అధికారులను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. తమ భవిష్యత్తు ఇప్పుడు డిగ్రీ అయిపోయిన తర్వాత ఏ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఏ ప్రాతిపదికన సర్టిఫికేట్ ఇస్తారు, తమ భవిష్యత్తు ఏమైపోతుందని చెప్పేసి అయోమయంగా మారినటువంటి పరిస్థితులు ఇటు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా ఒక్కసారిగా ఇటు అధికారులను ప్రశ్నించే దిశగా అయితే ఇటు ఆందోళనకైతే దిగినటువంటి పరిస్థితి. అయితే ఆ అధికారుల నుంచి అయితే ఎలాంటి సమాధానం రాలేదు. ఇప్పటి వరకు అయితే ఆ కోటి ఉమెన్స్ కాలేజీలో అయితే ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పూర్తిగా అక్కడికి పోలీసులు అందరూ కూడా చేరుకుని వాళ్ళ ఉద్రిక్తతను కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ మేమైతే ఈ ఆందోళన అయితే ఇలాగే విరమించే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మా క్వశ్చన్ కి ఆన్సర్ అయితే రావాలి. విశ్వవిద్యాలయాన్ని అయితే యూజీసీలో చేర్చాలని కూడా మా డిమాండ్. ఎలాగైనా సరే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి మా విషయంలో జోక్యం చేసుకుని యూజీసీలో చేర్చాలని చెప్పేసి కూడా అక్కడ విద్యార్థులందరూ కూడా ముక్కుమ్మడిగా చేరి అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. Varalakshmi.
Right Lahari, thank you.
అదే చెప్తున్నాను, అబద్ధం ఏం చెప్పట్లే కదా. ఈ విషయాల్లో.